మకర రాశి వారి జీవితంలో అద్భుతం జరగబోతోంది. మే 1వ తేదీ తర్వాత వీరి జీవితంలో అద్భుతమైన మార్పులు, అరుదైన రాజయోగం వింటే మీరు అసలు కాదనలేరు. మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మే నెల 1వ తేదీ తర్వాత నుండి కూడా వీరి జీవితం ఎటువంటి విధంగా మారబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. మే నెల 1వ తేదీ తర్వాత నుండి కూడా మకర రాశి వారి జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. వీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతోంది. మిమ్మల్ని ఇప్పటి వరకు కూడా చీ కొట్టిన వారే మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. ఈ మకర రాశి వారికి అదృష్టం అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతుంది. ఆత్మీయులతో కూడా చాలా సంతోషకరమైన క్షణాలు గడుపుతారు. మీకు ఈ సమయంలో వస్త్ర ధన లాభాలు ఉంటాయి. ఆర్థికంగా చాలా చక్కటి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. శాంతంగా వ్యవహరించండి. శ్రవణ నక్షత్ర జాతకులకు ఈ సమయం ముఖ్యమైన పనులు ప్రారంభించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు కొత్త పనులు ప్రారంభించకపోవడం మంచిది. ధనిష్ట నక్షత్ర జాతకులకు తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకపోవడం మంచిది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సందర్శనం మీకు అన్ని విధాలుగా కూడా మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం ముఖ్యమైన విషయాలలో అంతా కూడా విజయం అనేది లభిస్తుంది. అనుకున్న ఫలితం వచ్చే వరకు కూడా పట్టు వదలవద్దండి. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని రక్షిస్తుంది. అధికారులు మంచి సానుకూలమైన వాతావరణం ఉంటుంది. సున్నితంగా మాట్లాడుతూ ప్రధాన కార్యక్రమాలలో వినయపూర్వకంగా ముందుకు సాగితే మేలు, లక్ష్యం వెంటనే నెరవేరుతుంది. విజయానికి కూడా అవసరమైన కార్యసాధన చాలా అవసరమండి. ముందస్తు ప్రణాళికల ద్వారా ఫలితాలు అనేవి బాగుంటాయి. శ్రీ లక్ష్మీ యోగం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ధర్మబద్ధమైన సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోండి. క్రమంగా ఆర్థిక అభివృద్ధి సాధించడానికి ప్రయత్నాలు చేస్తే మేలు. విజ్ఞానపరమైనటువంటి అభివృద్ధి సాధించండి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మేలు చేసేవారు ఉన్నారు. సహాయ సహకారాలు అందుతాయి. మిత్రుల నుండి మంచి సలహాలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో ఉన్నత స్థాయి కనిపిస్తుంది. వ్యాపారంలో కలిసి వస్తుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించి శాంతిని పొందండి. సూర్య ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కూడా కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం ఏ విధంగా ఉండబోతోంది, అసలు మకర రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఇక మకర రాశి వారికి 2025 ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అసలు మకర రాశి వారికి ఎటువంటి మార్పులు అనేవి వీరి జీవితంలో మీకు ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా కూడా మీరు చూడబోతూ ఉన్నారో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ మకర రాశికి సంబంధించినటువంటి వారికి ఈ ఏడాది ఉద్యోగం విషయంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ప్రథమార్థంలో మీరు మనోధైర్యంతో, ఓపికతో మరియు స్థిరమైన విధానంతో పనిచేయాలి. ఈ ఏడాది మొదట్లో శని రెండవ ఇంట్లో ఉండడం చేత మీరు ఆర్థిక నిర్వహణ మరియు కార్యాలయంలో క్రమశిక్షణతో కూడిన సంభాషణ పైన దృష్టి అనేది వహిస్తారు. మూడవ ఇంట్లో రాహు ఉండడం చేత మీకు ధైర్యం మరియు వ్యూహాత్మక సంభాషణ చేసే శక్తి కలుగుతాయి. సహోద్యోగులతో మరియు మీ పై అధికారులతో చాలా మంచి సంబంధాలు అనేవి ఏర్పరచుకోగలుగుతారు. అయితే అనవసరమైన రిస్కులు కూడా తీసుకోకూడదు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు మొదలు పెట్టడం కంటే కూడా చేస్తున్న ఉద్యోగాన్ని మరింతగా చురుకుగా చేయడం పైన దృష్టి పెట్టడం చాలా మంచిది. ఈ రాశి వారికి ఈ సమయంలో మీ యొక్క పై అధికారుల మెప్పును కూడా పొందగలుగుతారు. ముఖ్యంగా మే నెల తర్వాత గురువు ఆరో ఇంట్లోకి వెళ్తాడు. ఈ సమయంలో మీరు మీలోని కీర్తి కాంక్ష పెరిగే అవకాశం అయితే ఉంటుంది. చేసిన పనికి గుర్తింపు రావాలనే ఉద్దేశంతో సహోద్యోగులకు ఇబ్బంది కలిగించే అవకాశం కూడా కనిపిస్తుంది. దాని కారణంగా కార్యాలయంలో వివాదాలు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక మీరు జాగ్రత్త. ఈ రాశి వారికి రెండవ ఇంట్లో రాహు గోచరం కారణంగా మీ మాట తీరులో కఠినత్వం మరియు అహంభావం కూడా పెరగవచ్చు. దానిని కారణంగా కొన్నిసార్లు మీ సహోద్యోగులు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా మీరు మీ యొక్క ఉద్యోగం పైన దృష్టి అనేది వహించాలి. అంతేకాకుండా వృత్తిలో అభివృద్ధి సాధించడానికి మీరు కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాలి, వ్యూహాత్మక ప్రణాళిక వేసుకోవాలి, వివాదాలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇవన్నీ చేస్తేనే మీరు అడ్డంకులను జయించి స్థిరత్వాన్ని కొనసాగించగలుగుతారు. ఈ సంవత్సరంలో ద్వితీయార్థంలో ఉద్యోగపరంగా కొత్త కొత్త అవకాశాలు రావడమే కాకుండా వాటిని నిలుపుకునే విధంగా మీరు కృషి చేయగలుగుతారు. అంతేకాకుండా విదేశాలకు ఉద్యోగ రీత్యా వెళ్ళాలని అనుకునే వారికి లేదా విదేశాలలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి కూడా ఈ ద్వితీయార్థం అనేది వారి యొక్క ప్రయత్నాలు కూడా ఫలించిపోతూ ఉన్నాయండి. ఈ ఏడాది ఉద్యోగంలో విజయం సాధించాలి అంటే వ్యక్తిగత మరియు వృత్తిపరమైన బాధ్యతల మధ్య సమతుల్యత అనేది ఉండేలాగా చూసుకోవాలి. మీ సంభాషణ నైపుణ్యాలను మెరుగ్గా పరచుకోవాలి. తొందరగా అభివృద్ధి సాధించాలని సులువైన మార్గాల కొరకు చూడకుండా స్థిరంగా నిలకడగా వృద్ధి చెందడానికి ప్రయత్నం చేయాలి. ఓపికగా మనోధైర్యంతో ఉంటే మకర రాశి వారి ఏడాది వచ్చే సవాళ్లను ఎదుర్కొంటారు. భవిష్యత్ విజయాలకు బలమైన పునాది కూడా వేసుకుంటారు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి, అసలు మకర రాశి వారి యొక్క పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మకర రాశి వారు అంటే ఏవేవో భ్రమలు కల్పించుకొని మురిసిపోవడం ఈ రాశి వారికి అసలు నచ్చని పని. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం అనేది అధికంగా ఉంటుంది. మూఢ నమ్మకాలను వీరు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించరు. కొన్ని రాశుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు, కానీ వీరు చాలా ప్రాక్టికల్ మైండ్గా ఉంటారు. ఏదైనా సరే పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదా వేయకుండా ముగిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం, ఇటువంటి ముఖ్య లక్షణాలన్నీ కూడా ఉంటాయండి. ఈ రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల అంటే ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఏదైనా సరే ఎవరైనా సరే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే వీరు ఏ పనిని చేయలేరు. ఇది వీరిలో ఉన్న స్వార్థం. వీరు ఎవరికి లాభం లేనిదే పని చేయకపోయినప్పటికీ కూడా వీరికి మాత్రం ఇతరులు పని చేసి పెడతారు. వీరు తమ స్వార్థాన్ని వదిలిపెట్టి తమ తెలివితేటలు, పలుకుబడిని ఉపయోగించుకొని పని చేస్తే సమాజానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. ఈ మకర రాశి వారు తమ జీవితంలో ఎవరిని కూడా నమ్మలేరు, నమ్మినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ప్రయత్నమును మనసు పెట్టి ఏ పని చేసినా దిగ్విజయంగా పని పూర్తి చేస్తారు. ఎదుటి వారిని మించిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారుగాను క్రూరులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. కానీ వీళ్ళలో ఉన్న నిజాయితీ, కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యం. ఈ రాశి వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే చాలా మంచి జరుగుతుంది. సమస్యలను పరిష్కరించడంలో వీరికి అందివేసిన చెయ్యి వీళ్ళ తర్వాత ఎవరైనా అని కూడా చెప్పాలి. మకర రాశి వారు ప్రేమ వివాహాలకు చాలా దూరంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పురుషుల ప్రవర్తనలో చాలా సందేహాలు అనేవి ఉంటాయి. భర్త విషయంలో కూడా ఈ విధంగానే ప్రవర్తించి భర్తను కూడా అనుమానిస్తారు. ఇలా అనుమానించి భర్తను కూడా దూరం చేసుకునే అవకాశాలు వీరి జీవితంలో ఉన్నాయి. చూసారు కదా, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.